హాయ్ అండి, ఇప్పుడు మన ఎఫ్ఈఓ ఆర్గానిక్ షాప్లో ఉన్నాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పూల్ మకానా. అంటే పూల్ మకానా అంటే ఏంటంటే ఇలా ఉంటుంది. ఇది తామర గింజల్లో నుంచి వచ్చింది. తామర గింజల్లో నుంచి వచ్చినటువంటి ఈ మఖానాను తీసి వాటిని ప్రాసెస్ చేస్తే ఈ రకంగా వైట్ కలర్లో వస్తుంది. దీనిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి ఫుడ్ మనకి ప్రోటీన్స్ ఎలా అంటే దీనిలో ప్రిపరేషన్లో కూడా మనము స్నాక్స్లో తీసుకోవచ్చు, స్వీట్లా తీసుకోవచ్చు, ప్లస్ దానిలో కర్రీస్లో కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మనం ఒక కప్పన్న రోజు తినాలి. ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే మన హెల్త్కి పోషక విలువలు, ప్రోటీన్స్ అనేది ఎక్కువగా వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పావు కేజీ. ఎందుకు ఇంత కాస్ట్ ఉందంటే ఇది తామర గింజల్లో నుంచి వచ్చింది కదా, ఇది దొరకడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో దాన్ని మనం ఏంటంటే పోషక విలువలతో సంబంధించింది ఖచ్చితంగా ఈ స్టోర్లో పెట్టాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది. ఈ ప్రోడక్ట్ మన స్టోర్లో అందుబాటులో ఉంది. కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోగలరు.